హలో అండి అందరికీ. ఈ ఫ్లవర్ అందరికీ తెలిసిందే. వీటిని బటర్ఫ్లై పీ ఫ్లవర్స్ అనేసి అంటారు. ఈ ప్లాంట్ వచ్చేసరికి మనకి ముందుగా సైంటిఫిక్ నేమ్ ఏంటంటే క్లిటోరియా టెర్నాటి, ఇది ఫ్యాబేసి ఫ్యామిలీ అనమాట. సో ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి కోన్ షేప్లో ఉంటుంది కాబట్టి శంఖం పువ్వులు అని కూడా అంటారు. నేనైతే ఈ రెండింటిని ఉపయోగించి చిన్న టాపిక్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ ఫ్లవర్స్ని వంటకాల్లో అంటే ఫుడ్ కలర్స్కి ఉపయోగిస్తారు, అలాగే టీలుగా కూడా ఉపయోగిస్తారు. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో టాక్సానమీలో ఒక చిన్న టాపిక్ అయితే ఉంది, 4 marks question. Non essential floral parts of Fabaceae అనే క్వశ్చన్ ఉంటుంది. అందులో మనకి 4 మార్క్స్ క్వశ్చన్ క్యాలెక్స్ కొరిల్లా ఉంటుంది. మీకు ఈ ఫ్లవర్ దొరికినా ఓపెన్ చేసి చూడండి ఆ పార్ట్స్ని. లేదు అని అంటే ఇంటి దగ్గర చిక్కుడు తీగలకి చిన్న ఫ్లవర్స్ వస్తాయి వైట్, వాటిలో కూడా సేమ్ పార్ట్స్ ఉంటాయి, మీరు ఓపెన్ చేసి చూడండి. ఇందులో క్యాలెక్స్ మనకు వచ్చేసరికి సెపల్స్ 5 ఉంటాయి, కొరిల్లా పెటల్స్ 5 ఉంటాయి. మళ్ళీ పెటల్స్ని 3గా డివైడ్ చేస్తారంట, అంటే 3 టైప్స్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసరికి ఆ పెద్ద చూసారు కదా, పోస్టీరియర్ సైడ్లో ఉంటుంది, స్టాండర్డ్ పెటల్ అనమాట, పెద్దగా ఉంటుంది. నెక్స్ట్ రిమైనింగ్ వింగ్ పెటల్స్ అనేవి రెండు ఉంటాయి చూడండి, ఇవి లాటరల్ సైడ్లో ఉంటాయి అనమాట. 2 ఉంటాయి, లాటరల్ సైడ్లో ఉంటాయి వింగ్ పెటల్స్. రిమైనింగ్ వైట్గా ఉన్నాయి చూడండి, నెక్స్ట్ వైట్గా ఉంటాయి అవి రెండు కూడా యాక్చువల్గా క్లోజ్డ్గా ఉంటాయి, బోట్ షేప్లో కీల్ పెటల్స్ అంటారు వాటిని. నేను ఓపెన్ చేసేసరికి అవి ఓపెన్ అయిపోయినాయి. యాంటీరియర్ పెటల్స్ అనమాట, అవి స్మాల్ సైజ్లో ఉంటాయి, ఫ్యూజ్డ్గా ఉంటాయి, ఒక బోట్ షేప్లో అరేంజ్మెంట్ అయి ఉంటాయి, కీల్ పెటల్స్ అని. ఇవన్నీ ఎందుకంటే లోపల ఉన్నటువంటి యాంథర్ స్టామిన్స్ అవన్నీ కూడా వాటికి ప్రొటెక్షన్ అనమాట, ఇవి ప్రొటెక్షన్గా ఉంటాయి. వీటిని ఇంబ్రికెట్, డిసెండింగ్ ఇంబ్రికెట్ ఎస్టివేషన్ అనేసి చెప్తారనమాట వీటిని.